ఇచ్చేసినటువంటి నా జాతి ముద్దు బిడ్డలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి ఇక్కడ సమావేశమైనందుకు ఏర్పాటు చేసిన ముఖ్యంగా తిరుమల శెట్టి శ్రీనివాసులు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
సార్ సార్ లేదు లేదు సార్, ప్లీజ్ సార్, అందరూ సార్ సారీ.
అందరినీ సమీకరించిన సమీకరించినందుకు సమయంలో నా పేరు కుడుమల రామచంద్రయ్య, ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులుగాను, అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం జాతీయ సంయుక్త కార్యదర్శిగాను ఉన్నాను. ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవ్వడానికి ప్రధాన కారణం, గతంలో కూడా నేను చెప్పి ఉన్నాను, గతంలో కూడా మనం ఎన్నోసార్లు ఈ వర్గీకరణ మీద మాట్లాడడం జరిగింది. ఎప్పుడైతే వర్గీకరణ అవుతుందో అప్పుడే ముప్పై తెగల్లో మన యానాదులకు న్యాయం జరుగుతుంది అనేది మన యొక్క అందరి ఆలోచన కాబట్టి ఇక్కడికి వచ్చారు. ఇంతకీ మన కార్యాచరణ ఏంటి, ఎలా వెళ్ళాలి అనే దాని మీద మన చర్చ జరిగేటప్పుడు నేనైతే ఎప్పటి నుంచి కూడా వర్గీకరణ అవసరమనే చెప్తున్నాను. కానీ కొన్ని అంశాలను దృష్టిలో పెట్టుకోవాలి. ఎక్కడ కూడా మనం చేసేటువంటి కార్యక్రమం ఒక వ్యక్తినో ఒక సంస్థనో దాని మీద ఆధారపడి మనం చేస్తే విజయవంతం కాలేము. మనం అందరినీ సమీకరించుకోవాలి. వర్గీకరణ అనేది కేవలం ఒక వ్యక్తి ఒక సంస్థ ద్వారా అవ్వదు, ప్రతి ఒక్కరు ఒక యానాదులతోనే అవ్వదు, అగ్ర కులాల కూడా మనం సమీకరించుకునేటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు, చాలామంది నేను వాట్సాప్లో చూశాను, అంటే నేను ఎవరిని విమర్శించట్లేదు, ఏమని చెప్తున్నారంటే మందకృష్ణ మాదిగనే మందకృష్ణ మాదిగనే మందకృష్ణ మాదిగ స్ఫూర్తిగానే మందకృష్ణ మాదిగగానే అని చెప్తున్నారు. కానీ ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆయన నేను ఆయన నేను కించపరచట్లేదు. ఆయన వాళ్ళ వాళ్ళ మాదిగల కోసం ఆయన చేస్తున్న పోరాటాన్ని నేను అభినందిస్తున్నాను. కానీ ఇక్కడ మనం ఒక వ్యక్తిని కానీ మనం ఎప్పుడైతే పొగుడుతూ వెళ్తుంటామో వారికి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు మనకు దూరం అయ్యేటువంటి ఛాన్స్ చాలా ఉన్నది. మనమే ఎందుకు మనం దాన్ని ముందుకు పెట్టుకొని, మన జాతి పెద్దల్ని మనం ముందు పెట్టుకొని మనం ఎందుకు ముందుకు పోకూడదు? ప్రతి ఒక్క నాయకుడు కూడా, ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా జాతి మీద ప్రేమ ఉన్నవాళ్ళు, జాతిని అభివృద్ధి చేయాలని వచ్చిన వాళ్ళు, జాతికి ఏదో విధంగా ఉపయోగపడాలని వచ్చిన వాళ్ళు కనుక ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆలోచించండి. అంటే నా ఉద్దేశం మందకృష్ణ మాదిగని విమర్శించాలని కాదు, మందకృష్ణ మాదిగ స్ఫూర్తిగా పనిచేయాలని నా ఆలోచన విధానం. ఆయన ఒక మాదిగలకు మాత్రమే చేస్తున్నాడు, ఆ మాదిగ వాటి హక్కుల కోసం ఆయన పోరాటం చేస్తున్నాడు, విభజన కావాలంటున్నాడు, వర్గీకరణ కావాలంటున్నాడు. మరి మన యానాదులు ఇప్పుడు ఆయన్ని మనం పెట్టుకొని ఆయన ఫోటో మనం పెట్టుకున్నామంటే మిగతా రాష్ట్రంలో ఉండేటువంటి, దేశంలో ఉండేటువంటి మిగతా కులాలు మనకు వ్యతిరేకమయ్యే ప్రమాదం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఆయన మన యానాదుల కోసం ఆయన ఏం చేయలేదు.
మన యానాదులు వర్గీకరణ కోసం ఆయన ఎక్కడ కూడా స్టేట్మెంట్ ఇవ్వలేదు. కానీ వర్గీకరణ ఎస్సీల్లో కావాలని మాత్రమే అడిగాడు, ఎస్టీలో కావాలని ఎక్కడ అడగలేదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. వర్గీకరణ అనేది అవసరం, ఎంతైనా మనకు అవసరం. ఇప్పటికే పెద్దలు చెప్పినట్టుగా ఎప్పుడైతే వర్గీకరణని సోషల్ మీడియాలో మనం వచ్చిందో వెంటనే మనకు వ్యతిరేకంగా ఉండేవాళ్ళు మూడు పర్సెంట్ ఉన్నటువంటి వాళ్ళు మన మీద దాడి చేసేందుకు సిద్ధమై ఉన్నారు. కాబట్టి దాన్ని మనం ప్రతిఘటించాలంటే మనలో ఐకమత్యం చాలా అవసరం. ఈ ఐకమత్యంతో సంఘాలు ఉండొచ్చు, మరి వ్యక్తుల మధ్య విభేదాలు ఉండొచ్చు, కానీ వర్గీకరణ విషయంలో దీనికి ఒక సోషల్ మీడియా గ్రూప్ ఒకటి ఏర్పాటు చేయండి. దాంట్లో ఎవరైతే మెయిన్ మెయిన్ వాళ్ళు ఉన్నారో ఆ సోషల్ మీడియా దాంట్లో వాళ్ళందరినీ యాడ్ చేయండి. ఎక్కడైతే ఉద్యమం ఏ సంఘం కానీ ఏ వ్యక్తి కానీ వర్గీకరణ మీద పోరాటం చేస్తున్నాడో మండల ఆఫీస్ దగ్గర కానివ్వండి, జిల్లా ఆఫీస్ దగ్గర కానీ, స్టేట్ ఆఫీస్ దగ్గర చేస్తుంటే స్వచ్ఛందంగా మనం వెళ్ళాలి. స్వచ్ఛందంగా మనం వెళ్ళి మద్దతు పలకండి. ఆ సంఘం వాళ్ళు చేస్తున్నారు, ఈ వ్యక్తి చేస్తున్నాడు అనేది వద్దు. వర్గీకరణ అనేది వినిపిస్తే ఆ బోర్డు కానీ ఆ పేరు కానీ వినిపించినప్పుడు మనమందరం అక్కడ నిలబడాలి. అప్పుడే అనాథల్లో ధైర్యం ఏర్పడుతుంది. అదేవిధంగా జిల్లా కమిటీలు ఏర్పాటు చేయండి. జిల్లా కమిటీల ద్వారా ప్రతి జిల్లాలో కూడా మనం దీని మీద పోరాటం చేయాలి. అదే మండల కమిటీలో చేయాలి, రాష్ట్ర కమిటీలో చేయాలి. అవసరమైతే ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో కూడా పార్లమెంట్ దగ్గర మనం దీని మీద ధర్నాలు చేసేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. గతంలో మనం చేస్తున్నాం, జీవోల మీద బోయల్ని ఎస్టీలో చేసినప్పుడు ఢిల్లీలో కూడా ధర్నా చేస్తున్నాం. మనం బిల్లుని వెనక్కి తీసుకొచ్చాం. ఆ శక్తి సామర్థ్యం కలిగిన వాళ్ళు మన యానాదులు కనుక మనందరం కూడా ఐకమత్యంతో ముందుకెళ్ళాలని నేను ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా కానీ మా సంఘం వాళ్ళు పాల్గొంటారని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. ధన్యవాదాలు.